Hello everyone, welcome to pick to kitchen. ఈరోజు మనము కమ్మనైనటువంటి నెయ్యిని ఇంట్లోనే పాల మీద మీగడతో ఈజీగా ఒక 10 నిమిషాల్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఎక్కువ గిన్నెలు లేకుండా, శ్రమ లేకుండా మిక్సీ జార్లోనే వెన్న తీసి నెయ్యిని ఈజీగా తయారు చేసుకునే పద్ధతిని తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ను వేడి చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీగడ కోసం ఫుల్ క్రీమ్ మిల్క్ని యూస్ చేసుకోవాలి, అప్పుడే మనకు మీగడ గట్టిగా వస్తుంది. ఫ్యాట్ తీసేసిన పాలు యూస్ చేస్తే మనకు మీగడ అనేది రాదు, కాబట్టి గట్టి పాలని యూస్ చేసుకోవాలి. పాలు ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఒక 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒకవేళ తొందరగా చల్లారిపోవాలంటే మనం ఒక 4 గంటల పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకు మంచి మీగడ తయారవుతుంది. ఈ విధంగా పాలు పూర్తిగా చల్లారిన తర్వాత చిల్లుల గరిటెతో ఈ విధంగా సైడ్లకంతా అనుకుంటూ మీగడ తీసుకుంటే మనకు మీగడ బాగా ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చిక్కటి మీగడ తయారైపోయి ఉంటుంది. దీనిని ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా మీగడ తీయడానికి చిల్లుల గరిటె యూస్ చేసుకుంటే మనకు పాలు రాకుండా మీగడ మాత్రమే వస్తుందండి. కాబట్టి ఈ విధమైన గరిటె యూస్ చేయాలి. ఇప్పుడు ఈ మిగిలిన పాలను మనం మామూలుగా వాడుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక 10 రోజుల నుండి మీగడ స్టోర్ చేసుకున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు మీగడ అనేది చెడిపోదు. ఎక్కువ పాలు ఉంటే ఎక్కువ మీగడ తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ మీగడను మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. అంతా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అప్పుడే మనకు వెన్న అనేది బాగా వస్తుంది. ఇందులోకి చల్లని వాటర్ వేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. చల్లని వాటర్ వేసుకోవడం వలన మనకు తొందరగా వెన్న తయారైపోతుంది. ఈ విధంగా జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి పూర్తిగా వాటర్ వేసుకోవాలి సగం వరకు. ఇప్పుడు ఈ నీళ్లు కలిపిన మీగడను ఒక 4 నిమిషాల పాటు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నటువంటి మీగడను చూస్తే మనకు ఈ విధంగా పైన మొత్తం తేలిపోతూ వెన్న తయారైపోయి ఉంటుంది. ఇప్పుడు దీనిని చేతితో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చల్లని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవడం వలన మనకు వెన్న అనేది తొందరగా వచ్చేస్తుందండి, ఎక్కువ సమయం పట్టదు. అలాగే కవ్వంతో అయినా బీటర్తో అయినా మనకు ఎక్కువ సమయం పడుతుంది. మిక్సీ పట్టుకుంటేనే తొందరగా వచ్చేస్తుంది. మిగిలిన మీగడను కూడా ఇదే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చల్లని వాటర్ వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు మిక్సీ పట్టేసుకుంటే మనకు వెన్న అనేది బాగా ఈజీగా తొందరగా తయారైపోతుంది. ఈ విధంగా తీసుకున్నటువంటి వెన్న మొత్తం ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఆ గిన్నె అనేది కొద్దిగా మందంగా ఉంటే మనకు neyyi thayaru చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అడుగంటినా కూడా మనకు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. ఒకవేళ neyyi అవసరం లేదు అనుకున్నప్పుడు ఈ వెన్నను ఒక 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడిగేసుకొని ఎయిర్టైట్ డబ్బాలో పెట్టుకొని వాడుకుంటే మనకు బటర్ లాగా బాగా ఉపయోగపడుతుంది. దీనిని చపాతీలపైన దోశలపైన వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ neyyi thayaru చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా 2-3 సార్లు శుభ్రంగా నీటితో కడిగేసుకోవాలి. ఏమైనా పాలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న దానిని స్టవ్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు వేడి చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకుంటే మనకు వెన్న మొత్తం కరిగిపోతుందండి. ఈ విధంగా నురుగు నురుగుగా ఏర్పడుతుంది. ఈ విధంగా నురుగు ఏర్పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. లేకపోతే మనకు పొంగిపోయి వేస్టేజ్ అయిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఈ విధంగా బుడగలు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని neyyi వచ్చేంత వరకు కాచుకోవాలండి. ఒక 2 నిమిషాల్లోనే మనకు neyyi తయారైపోతుంది. ఈ విధంగా నురుగు వచ్చిన తర్వాత ఈ విధంగా neyyi అనేది తయారైపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఎర్రగా అయ్యేంత వరకు చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మరి ఎర్రగా అవసరం లేదనుకుంటే నురుగు వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మంచి neyyi తయారైపోతుంది. ఈ విధంగా ఎర్రగా కాచుకుంటే మనకు ఎన్ని రోజులు పెట్టినా కూడా వాసన అనేది రాదండి. ఇప్పుడు దీనిని స్ట్రెయిన్ చేసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవడం వలన డస్ట్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ neyyiని చల్లారిన తర్వాత మనం వాడుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ కూడా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.